Audio Jungle.
ఈరోజు ఇరవై మూడు కిలోమీటర్ల పైగా నడిచాను. విపరీతమైన ఆకలేస్తుంది. ఏం దొరుకుతుందా ఇంటి దగ్గర అని చూస్తానికి ఏం లేదు వండేసి. అప్పుడు ఫ్రిడ్జ్ తెరిచి చూసేసరికి ఇవి ఉన్నాయి. ఒకటి పైనాపిల్, చిల్లర తిల్ల రస్క్, టమాటా, కొద్ది కారంగా ఉంటుందని గొడ్డు కారం పచ్చడి, పల్లీలు, జీడిపప్పు. టోటల్గా ఇవి దొరికాయి నాకు ఫ్రిడ్జ్లోన. చాలా ఆకలిగా ఉంది. ఇంకా తింటే ఈరోజు ఎనర్జీ పోయినదంతా రిటర్న్ వస్తుంది. బోన్ స్ట్రెంత్, చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఆ పచ్చడి ఒకటే కొద్దిగా కారంగా తినాలనిపించి తీసుకున్నా. ఇంకా దాన్ని పైనాపిల్ కట్ చేసి తినడానికి స్టార్ట్ చేయడమే. ఏం లేకపోతే ఈ ఇది మాత్రం హెల్దీ ఫుడ్ దొరికితే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా స్టార్ట్. బాయ్, జై హింద్.